Excella Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది. ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల నిధులతో రెండు వందల ఆరు అడుగుల బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జగనన్న ప్రభుత్వం ఒక చరిత్ర సృష్టించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎంతోమంది అంబేద్కర్ విగ్రహాలు వేస్తుంటారు, ఎంతోమంది అంబేద్కర్ గారి యొక్క ఆయన గురించి మాట్లాడతారు, ఆయన పేరు వాడుకుంటారు. అయితే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క బాటలో నడుస్తున్నటువంటి, ఆయన ఆశయాలకు కట్టుబడినటువంటి, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను గర్వంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల నిధుల్ని బడుగు బలహీన వర్గాల ఖాతాలకి నేరుగా అందించినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వాన్ని. ఇదే బాబాసాహెబ్ డాక్టర్ కోరుకున్నటువంటి ఆయన కోరిక. బలహీన వర్గాలు బాగుపడాలి, ఆర్థికంగా నిలబడాలి, రాజకీయంగా బలపడాలి, అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలనేటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కోరికను ఈరోజు జగనన్న ప్రభుత్వం నెరవేరుస్తుంది. కాబట్టి ఈ విగ్రహాన్ని స్థాపించడంలో ఆయనకు కేవలం విగ్రహాన్ని స్థాపించడమే మాత్రమే కాదు, కానీ ఆయన బాటలో జగనన్న ప్రభుత్వం నడవటం మా అందరికి కూడా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంబేద్కర్ వాదులందరూ ఎవరైతే సమసమాజ నిర్మాణాన్ని కావాలనుకుంటున్నారో, ఎవరైతే అంబేద్కర్ బాటలో ముందుకు వెళ్లాలనుకుంటున్నారో, ఆయన ఆశలు, ఆశయాలకు, ఆదర్శాలకు కట్టుబడి పనిచేయాలనుకుంటున్నారో వారందరూ కూడా పార్టీలకు అతీతంగా జగనన్న ప్రభుత్వాన్ని బలపరచాలని చెప్పేసి ఒక అంబేద్కర్ వాదిగా నేను వారందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ సమాజంలో పరివర్తన రావాలి, సమాజం మార్పు చెందాలి, అట్టడుగు ప్రజలు <clears throat> పైకి రావాలి, నిరుద్యోగం, పేదరికం, అజ్ఞానం, దోపిడీ, దౌర్జన్యాలు పోవాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో అందరూ కూడా బాగా పాలిభాగస్తులు కావాలని చెప్పేసి అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక అంబేద్కర్ వాదిగా, కాన్షీరామ్ గారి యొక్క శిష్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆయన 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 పని విధానం ఏదైతే ఉందో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలనేటువంటి ఒక నినాదాన్ని తీసుకున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు ఎవరు కూడా భారతదేశ రాజకీయాల్లో ఆ రోజు కాన్షీరామ్ గారు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఐక్యం కావాలి, అధికారంలోకి రావాలి అని ఆయన పోరాడారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క నినాదాన్ని తీసుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా నా మైనారిటీ అని చెప్పేసి ఆయన బహిరంగంగా పిలుపునిస్తూ వారి యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి పాటుపడుతూ ముందుకు వెళ్తున్నటువంటి ఆయన ప్రభుత్వాన్ని అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా ఒక తాటి మీద నడిచి ఒక బాటలో ముందుకు వెళ్తూ జగనన్న ప్రభుత్వాన్ని బలపరిచి ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.